Adilabad MP Godam Naresh, MLA Payal శంకర్లను పోలీసులు arrest చేశారు. కుమ్రం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూరులో బాధితులను పరామర్శించేందుకు వెళ్తున్న బీజేపీ నేతలను అడ్డుకున్న పోలీసులు ప్రజాప్రతినిధులు ఊళ్లోకి వెళ్లేందుకు అనుమతి లేదని తేల్చి చెప్పారు. ఉట్నూరు క్రాస్ రోడ్ దగ్గర ఎంపీ గోడం నరేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్లను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎంపీ, ఎమ్మెల్యే ఎస్పీకి ఫోన్ చేసిన పోలీసులు శాంతి భద్రతల రీత్యా అనుమతినివ్వలేదు. దీంతో ఊళ్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న ఎంపీ, ఎమ్మెల్యేను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిద్దరిని ఉట్నూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. జైనూర్ ఘటనలో బాధితులను పరామర్శించేందుకు వారం రోజుల తర్వాత కూడా పోలీసులు తమను అనుమతించకపోవడాన్ని గోడం నరేష్, శంకర్లు ఖండించారు.
అడవుల జిల్లాగా పేరున్నటువంటి ఆదిలాబాద్ జిల్లాకు ప్రశాంతంగా ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఈరోజు వాళ్ళ జీవితాలు ఏ రకంగా మనుగడ సాధించాలంటేనే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ జిల్లాలో దాపురించినట్టు అనిపిస్తున్నది. అనేక సంఘటనలు, వరుస సంఘటనలు ఆదివాసుల మీద దాడులే కాదు, చివరికి ఆదివాసీల మాన ప్రాణాలను కూడా సైతం భద్రత లేకుండా ఈ జిల్లాలో పరిస్థితి వచ్చిందంటే జైనూరులో జరిగినటువంటి సంఘటన ఏ రకంగా వాళ్ళు ఎన్ని ఇబ్బందులకు గురైతే మనిషికి కోపం వస్తుందో ఒక్కసారి పోలీసు వ్యవస్థ అర్థం చేసుకోవాలి. మొదలుగా జరిగినటువంటి సంఘటనను ఆ యొక్క ఆదివాసీ మహిళ ఆమె మానభంగానికి గురైన తర్వాత రకరకాల ఆమెను చిత్రహింసలకు గురి చేసిన తర్వాత ఆమెకు పూర్తిగా చంపడానికి ప్రయత్నం చేసిన తర్వాత చివరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి దరఖాస్తు చేస్తే దాన్ని యాక్సిడెంట్గా నిందితుడు చిత్రీకరించే ప్రయత్నం చేస్తే పోలీసు వ్యవస్థ కూడా ఒక 2 రోజులు నమ్మింది. తద్వారా జరిగినటువంటి ఉద్రిక్తల కారణంగా ఈరోజు జైనూరు ప్రాంతంలో దాదాపు 15 రోజుల నుండి వాళ్లకు రోజు పని చేస్తే గానీ వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆదివాసులు మిగతా పేదలంతా అక్కడ ఈరోజు 15 రోజులు అయిపోయింది. కనీసం ఈ జిల్లాలో పరిస్థితి ఏ రకంగా ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళని పరామర్శిస్తాం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏందనేది మేము స్వయంగా చూసే ప్రయత్నం చేస్తామంటే కూడా పోలీసులు కనీసం దరిదాపులలో కూడా వెల్లడించేటటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా ఇది గతంలో 15 సంవత్సరాల నుంచి ఈ ఆదివాసీ ప్రాంతంలో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకు ఈ ఇంటెలిజెన్స్, ఈ మీ నిఘా వ్యవస్థ ఏమైపోయింది? గతంలో కూడా ఒక మహిళను ముగ్గురు వ్యక్తులు కలిసి ఆ రకంగా ఎన్ని అనేకమైనటువంటి చిత్రహింసలకు గురి చేసినా కూడా ఏజెన్సీ ప్రాంతంలో రోజుకొక ఊళ్ళో ఈ రకమైనటువంటి వాతావరణం ఉన్నట్టు అనిపిస్తా ఉన్నది. కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి, కొన్ని విషయాలు బయటకు రాలేక లోపలనే ఉంటున్నాయి.
DGP గారికి ఈ adilabad జిల్లా ఆదివాసీల తరపున, ఈ adilabad జిల్లా ప్రజలందరి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చట్టం అనేది అందరికీ న్యాయంగా ఉండాలి. కేవలం కొందరికి మద్దతుగా ఉన్నట్టు మాత్రమే మాకు అనిపిస్తా ఉన్నది. ఏమీ తెలియనటువంటి ఆదివాసులను, అమాయకులను ఈరోజు అక్రమంగా కేసులు బనాయించి ఈరోజు జైళ్లకు పంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి చివరికి పత్రికా మిత్రులను కూడా కేసులలో ఇరికిస్తున్నారనంటే ఏ రకంగా ఎవరి ఒత్తిడికి లోనై ఈ పోలీసు వ్యవస్థ పనిచేస్తున్నదో మాకు కొంత అనుమానంగా అనిపిస్తా ఉన్నది. న్యాయం అందరికీ సమానంగా ఉండాలి. మేము ఎప్పుడు కూడా శాంతిని కోరుకునే వాళ్ళం, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలని కోరుకునేటటువంటి వ్యక్తులం. మేము ఎప్పుడు కూడా హింసని ప్రోత్సహించం. మేము అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని స్వయానా తెలుసుకుంటాం. మేము అందరినీ శాంతియుతంగా ఉండమని చెప్పడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా అవసరాలుంటే మానవతా దృక్పథంతో వాళ్లకు సాయం చేసే విధంగా అవకాశం ఇవ్వండి అని అంటే ఆ అవకాశం కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కొందరికి మాత్రమే మీరు మద్దతు ఇచ్చే విధంగా వ్యవహారం చేస్తున్నట్టు మాకు అనుమానం వస్తా ఉన్నది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళనే నిందితులుగా చిత్రీకరిస్తా ఉన్నారు. బాధితులకు న్యాయం చేయాల్సినటువంటి ప్రభుత్వం నిందితులుగా వాళ్ళ మీద ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈరోజు అక్కడ ఫైర్ ఇంజన్లకు నీళ్లు ఇచ్చినటువంటి వాళ్ళని, అక్కడ ఉన్నటువంటి ఫైర్ ఇంజన్ల మంటలు ఆర్పడానికి బోరేసి పోలీసు వ్యవస్థకు సహకరించినటువంటి యువకుల్ని కూడా ఈరోజు అక్రమంగా కేసులు బనాయించి arrest చేసిండ్రు. అక్రమంగా కేసులు బనాయించి వీళ్ళకి ఎవరి మద్దతు లేదు కదా, వీళ్ళకు మద్దతు లేదు కాబట్టి, వీళ్ళకు నోరు లేదు కాబట్టి మేము ఏమన్నా చేస్తామనంటే మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము.
జరిగినటువంటి సంఘటన అనామానమైనటువంటి సంఘటనని పూర్తిగా ఖండిస్తూనే అమాయకమైనటువంటి ఆదివాసులపైన కనీసం ఏం జరిగింది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆదివాసులపైన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా వన్ సైడెడ్గా ఈరోజు ఆదివాసులపైన కేసులు బనాయిస్తా ఉంది. ఆ మహిళా సోదరి ఆ రోజు జరిగినటువంటి సంఘటనని మేము గాంధీ హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడినాం. పూసగుచ్చినట్టుగా చెప్తా ఉన్నది, నాకు ఈ విధంగా అత్యాచార ప్రయత్నం, హత్య ప్రయత్నం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నది. సరే, ఆ ఆవేశంతో ఆదివాసులు ఆయన పైన కఠినమైనటువంటి చర్య చేపట్టాలని చెప్పేసి గుమిగూడి నివేదించడానికి ప్రయత్నం చేస్తే ఇంకో గ్రూప్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ వీళ్లపై రాళ్ల దాడి చేసినటువంటి సందర్భంలో అక్కడ సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఇన్ని లక్షల ఇన్ని కోట్ల మరి ఆస్తి నష్టాలు జరిగినాయని చెప్పి చెప్తా ఉన్నది.